ఆ ఎండ వేడికి ఏమైపోయిందో తెలుసా? ఆ చెరువులో నీరు ఆవిరై మేఘాలకు చేరి ఆకాశానికి ఎక్కిందట. అప్పుడు ఆ చెరువులో నీరు అనుకున్నదట, నా స్థాయి ఏంటో తెలుసా? నా స్థాయి భూమి లెవెల్ కాదు, నా స్థాయి ఆకాశం అంత ఎత్తు అనుకున్నదట ఆ చెరువులోని నీళ్ళు. వెంటనే ఆ మేఘం ఏం చేసిందట, దాని గర్వపు మాటలు విని ఆ నీటిని విదిలించిందట. విదిలేగానే వర్షం రూపంలో కింద పడి మళ్ళీ ఎక్కడికి వచ్చి పడింది? నేల రాలిపోయింది. అప్పుడు ఆ మేఘం ఉన్నది, నీ స్థాయి ఏంటో తెలుసా? నీ స్థాయి అదే. నువ్వు నీ స్థాయి ఆకాశం ఎంత ఎత్తు అని నువ్వు అనుకుంటే, నీ గర్వపు మాటలు నా చెవున పడితే ఏ స్థాయిలోంచి వచ్చావో అంతకంటే కింది స్థాయికే వెళ్ళిపోతావు. నీ స్థాయి నువ్వు మాట్లాడుకు కాదు, నీ స్థాయి నిర్ణయించాల్సింది నేను. ఎప్పుడైనా కానీ నీ గర్వపు మాటలు గుర్తుపెట్టుకోండి. నా స్థాయి ఓ అన్నావంటే ఆ మాటలు దేవుని చెవున పడ్డాయంటే నీ స్థాయి గురించి మాట్లాడేటప్పుడు నీ స్థాయి మళ్ళీ కిందికి వచ్చి పడుతుంది. ఎంత స్థాయికి వచ్చి పడతావో తెలుసా? అగత్పాతాళానికి ఖచ్చితంగా మనం దిగజారే పోతాం.